స్వాగతం వరదల్లో పూర్తిగా పాడైన పంటలకు ముప్పై వేలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వరద నష్టం బాధితులతో మాట్లాడడానికి జగ్గంపేట నియోజకవర్గం రాజుపాలెం గ్రామం వచ్చినప్పుడు ఎకరాకు చెల్లిస్తామని రైతులకు పూర్తి స్థాయిలో ఆదుకుంటామని హామీ ఇచ్చారు నేను రైతుల ఖాతాలకు నష్టపరిహారం చెల్లించినందుకు రైతుల పక్షాన కృతజ్ఞతలు నూరు శాతం పూర్తిగా నష్టపోయిన పంటలకు పది వేల రూపాయలు మాత్రమే నష్టపరిహారం చెల్లించడం న్యాయం కాదని నూరు శాతం పూర్తిగా నష్టపోయిన పంటలకు ఎకరా నష్టపరిహారం ఇచ్చి సామాజిక నమస్తే అండి సూర్యచంద్ర జగ్గంపేట నియోజకవర్గం ఏలేరు వరద ముంపుల వల్ల జగ్గంపేట నియోజకవర్గంలో గాని పిఠాపురం నియోజకవర్గంలో గాని అనేక నియోజకవర్గాల్లో సుమారు యాభై ఐదు వేల ఎకరాలు పంట నీటి మునిగి సరం నాశనం అయిపోయిన పరిస్థితి ఇందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రాజుపాలెం గ్రామం వచ్చి అక్కడ మునిగిపోయిన పంటలన్నీ చూసి ఎకరానికి పదివేల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాం ఆదుకుంటాం ఆదుకుంటామని చెప్పేసి వారు ప్రకటించడం చాలా సంతోషదాయకం ముఖ్యమంత్రి గారిని మరొక్క మహా బాధిత రైతుల పక్షాన్ని మేము కోరేది పూర్తిగా నూరు శాతం నష్టపోయిన రైతులకి ఎకరానికి పదివేల రూపాయలు సరిపోదని చెప్పి సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఉన్నాం పాక్షికంగా నష్టపోయిన దానికి పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఎంతో కొంత అది ఎందుకంటే ఎకరానికి కనీసం పది బస్తాలు పదిహేను బస్తాలు అయ్యే పరిస్థితి ఉన్నదానికి మీరు ఎకరానికి పదివేలు ఇవ్వడం జరిగింది ఇది నీరు ఇప్పటికి ఇంకా లాగలేదు వరద పోయి పది రోజులైనా సరే కాలం ఇంకా పుల్లుగా పారుతా ఉంది పూర్తి నిండి కానీ నీరు లాగని పరిస్థితి ఇలాగా నూటికి పది శాతం పొలాలు ఉన్న పరిస్థితి ఈ నూటికి పది శాతం పొలాలు కూడా నూరు శాతం పూర్తిగా సర్వనాశనం అయిపోయిన అన్నిటికీ కూడా కనీసం ఎకరానికి ముప్పై వేల రూపాయలు మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి గారు ఇవ్వాలని చెప్పేసి బాధిత రైతులందరి పక్షాన కూడా చేతులు జోడించి ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే మీరు అక్కడ బుడమేరు వరదల వలన విజయవాడలో అక్కడ ప్రాంతం అంతా కూడా మీరు స్వయంగా పరి పర్యటించడం జరిగింది అక్కడ గృహాలన్నీ పర్యటించడం జరిగింది వారం రోజులు సుమారు ఆ పర్యటనలో మీరు కళ్ళతో మీరు చూడడం జరిగింది అక్కడ నష్టం అక్కడ నష్టం ఏ రకంగా మీరు అంచనా వేశారో చూశారు గ్రౌండ్ ఫ్లోర్కి ప్రతి ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించారు తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి ప్రతి ఇంటికి పదివేల రూపాయలు చెల్లించారు అంటే ఎక్కువ నష్టం కాడ ఎక్కువ మొత్తం చెల్లించడం జరిగింది మేము మిమ్మల్ని కోరేది నూరు శాతం నష్టపోయిన వాళ్ళకి కనీసం ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అంతేకాకుండా మీరు ఇచ్చిన పదివేల రూపాయలకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం రైతుల పక్షాన బాధితులందరూ కూడా ఎంతో పెట్టుబడి పెట్టేశారు ముప్పై వేల రూపాయలు పెట్టుబడి పెట్టేశారు కంటికాలం తవ్వకపోవడం వల్ల ఏలేరు ఆధునీకరణ చేయకపోవడం వల్ల ఇవి పూర్తి స్థాయిలో కొన్ని పొలాలు ఇప్పటికీ కూడా నీరు లాగిన పరిస్థితి కొన్ని చోట్ల నీరు లాగినా సరే పదేసి రోజులు పూర్తిగా నీటిలో ఉండిపోవడం వల్ల మొత్తం నూరు శాతం నష్టపోయిన పరిస్థితి కాబట్టి పూర్తిగా నష్టపోయిన పొలాలన్నిటికీ కూడా ఎకరానికి ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇప్పించి మీరు ఆదుకోవాలి రైతులను చెప్పేసి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అవసరమైతే మీరు స్థానిక శాసనసభ్యులను కానీ కలెక్టర్ గారిని కానీ పంపించి ఇక్కడ నూరు శాతం నష్ట జరిగిందా లేదా అని చెప్పేసి మీరు ఎంక్వైరీ వేసి తప్పనిసరిగా రైతన్నలకి ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇప్పించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం